హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to Sugu's Greeneries. ఈరోజు నేను Gulabjamun ఎలా చేసుకోవాలి అని చూపిస్తానండి. ఆల్రెడీ ఇలా బాల్స్ చేసి పెట్టుకున్నాను. అలాగే పంచదార పాకం కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. వేడిగా ఉంది అది. ఓకే, ఇది కేజీ Gulabjam మిక్స్ అండి. ఇది మనకి 100 వరకు Gulabjamun అయితే అవుతుందని చెప్పారు. ఇప్పుడు మనం Gulabjamunలు ఫ్రై చేసుకోవడం కోసం ముందుగా ఐరన్ ప్యాన్ పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. డీప్ ఫ్రైస్కి ఎప్పుడు కూడా నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తానండి. అది కూడా ఫ్రీడమ్ ఆయిల్ మాత్రమే యూస్ చేస్తాను. ఓకే, ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ఈ బాల్స్ని ఒకటి ఒకటి అందులోకి వేసుకొని ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకొని షుగర్ సిరప్లో అయితే వేసుకుందామండి. ఓకే, పక్కన ఆయిల్ అయితే వేడిగా అవుతుంది. చూసారా, షుగర్ సిరప్ అయితే రెడీగా ఉందండి. ఇందులో ఎలర్జీ పౌడర్ వేసాను. మీకు కావాలనుకుంటే సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర అయిపోయిందండి, అందుకని నేను వేయలేదు. మనకు ఆయిల్ వేడిగా అయ్యింది. ఇప్పుడు మనం Gulabjamuns ఇందులో వేసుకుందామండి. ఇవి ఇలా రౌండ్గా రావడం కోసం అన్నీ ఒకే సైజులో చేశాను చూసారా. నేను ఆల్రెడీ ఒక టిప్ అయితే చెప్పానండి, షార్ట్ వీడియో చేసి పెట్టాను, చూడండి. ఓకేనా అండి. మరీ వేడిగా కాకుండా కొంచెం వేడి అయినప్పుడు వేసుకుంటే మనం బాగా ఫ్రై అవుతాయండి. అలాగని మనం వెంటనే గరిటె పెట్టి కూడా కదపకూడదు. ఫ్లేమ్ ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దు. బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ కావాలనుకుంటే గోల్డెన్ కలర్, పంతువ అంటారు ఐడియా ఉందండి, డార్క్ కలర్లో ఉంటుంది కదా, అలా కావాలనుకుంటే కనుక మీకు ఇది బాగా ఫ్రై చేసుకుంటే మనకి అలాగా రెడీ అవుతుందండి. ఓకేనా. పైన కొంచెం థిక్గా ఫామ్ అవుతుంది. Gulabjam అంటే మనకి అంత థిక్గా ఉండదు కదండి, పైన బ్రౌన్గా అయింది. మీకు అలా కావాలనుకుంటే అలా, ఇలా కావాలనుకుంటే ఇలా చేసుకోండి. ఓకేనండి. చూసారా సైజ్ ఎలా పెరుగుతున్నాయో చక్కగా. పిండి మనం కలుపుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి Gulabjam బాగా రావడం అన్నది. గట్టిగా ప్రెస్ చేస్తూ అంత అలా చేయకూడదు, అలాగని వాటర్ ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదండి. కరెక్ట్గా చేసుకోవాలి.
నేనైతే నెయ్యిలో ఫ్రై చేయనండి, ఆయిల్లోనే ఫ్రై చేస్తాను. నెయ్యిలో ఫ్రై చేస్తే నాకు అంత నచ్చదు, ఎందుకు ఒరిజినల్ టేస్ట్ తెలియదు అనిపిస్తుందండి. అందుకని నేను ఆయిల్లోనే చేస్తాను ఎక్కువ. మీకు అంతకీ కావాలి అనుకుంటే కనుక పిండి కలుపుకునేటప్పుడు మనం కొంచెం ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్స్ కానీ ఆయిల్ వేసుకుంటే, అదే నెయ్యి వేసుకుంటే చక్కగా మనకు ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది, మరి ఎక్కువగా కాకుండా. ఓకేనండి. మీరు ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు డ్రై ఫ్రూట్స్ కూడా పైన వేసుకోవడానికి కట్ చేసుకొని అయితే పెట్టుకోండి. మీకు ఇప్పుడు ఇంకొక టిప్ కూడా చెప్తానండి నేను. ఇవి 100 Gulabjamuns అవుతాయని చెప్పాను కదా నేను ఈ మిక్స్కి, ఆ ప్యాకెట్కి వచ్చేసి. ఇలా మనం అన్నీ ఒకేసారి ఏం చేసుకుంటాము, ఇన్ని ఒకేసారి తినలేము కదా అనేసి అనుకున్నాం అనుకోండి. ఇవి ఇలా మనం మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని సగం పాకంలో వేసుకొని సగం ఈ ఫ్రై చేసుకున్న జామున్స్ ఉన్నాయి కదండి, ఇవి మనం స్టోర్ చేసుకొని మళ్ళీ మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు షుగర్ సిరప్ రెడీ చేసుకొని అందులో వేసుకుంటే సరిపోతుందండి మనకి. అంటే ఇవి అలా మనం ఆల్రెడీ ఫ్రై చేసి స్టోర్ చేస్తున్నాం కాబట్టి వేసేటప్పుడు ఒక్కసారి కొంచెం ఆయిల్లో ఒక్కసారి వేసి తీసేసి అప్పుడు వేసుకుంటే మనకి మళ్ళీ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుందండి. అప్పుడు మళ్ళీ మనం ఈ ప్రాసెస్ అంతా మిక్స్ చేయడము, బాల్స్ చేయడం ఇవన్నీ చేయనవసరం లేదు కదా, అందుకని చెప్తున్నానండి. టిప్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఇవి ఫ్రై అయిపోయినాయి అండి, తీసేసుకుంటున్నాను పక్కకి. ఫస్ట్ ఒక బౌల్లోకి తీసుకొని అప్పుడు షుగర్ సిరప్లో వేసుకుందాం మనం. వెంటనే వేయకూడదని చెప్పాను కదండి. ఓకే, ఇలా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ మనం ఇందులో ఈ గులాబ్ జామున్స్ వేసుకొని ఇవి వేసిన తర్వాత అప్పుడు ఇవి షుగర్ సిరప్లో వేద్దాం. ఓకేనండి. అప్పుడు ఆ టైం ఈ టైం అలా సరిపోతుంది మనకి. ఓకే, ఇవి వేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని మనం షుగర్ సిరప్లో అయితే వేసేసుకున్నాము. ఓకేనండి.
Gulab jamuns fry చేయడానికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు కదండి. మీకు ఏ స్వీట్ ఇష్టం అండి? కామెంట్స్ చేయండి తప్పకుండా. మీరు ఇలాగే చేసుకుంటారా గులాబ్ జామున్స్? మా చిన్నోడికైతే చాలా ఇష్టం అండి. అమ్మ అస్తమాను గులాబ్ జామ్ చేయి, గులాబ్ జామ్ చేయి అని అడుగుతూ ఉంటాడు. వాడి కోసమే నేను ఇవన్నీ చేసేస్తున్నానండి. ఇప్పుడు వాడికి మార్నింగ్ స్నాక్స్కి బాక్స్లో పెట్టడానికి ఉంటుంది కదండి, చేస్తున్నాను. ఇష్టంగా తింటాడు వాడు. మీలో ఎంతమందికి గులాబ్ జామున్ ఐస్ క్రీమ్తో కలిపి తినడం ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. ఎవరు టేస్ట్ చేయకుండా ఉంటే, ఎవరన్నా టేస్ట్ చేయకుండా ఉండుంటే కనుక ఒకసారి ట్రై చేయండి gulab jam with ice cream, చాలా బాగుంటుంది. ఓకేనండి, ఇలా అన్నీ ఫ్రై చేసుకో. అయిపోయినాయి. మనం షుగర్ సిరప్ తక్కువ పెట్టుకున్నాం కదండి, ఇలా వేసుకున్న తర్వాత మనకి అవి లాక్కుంటూ ఉంటాయి కదా గులాబ్ జామున్స్. ఆ లాక్కున్న గులాబ్ జామున్ మనం పక్కకు తీసుకుంటూ ఉంటే మిగిలినవి బాగా పీల్చుకుంటాయండి ఆ షుగర్ సిరప్ని. అప్పుడు మనకి అది కరెక్ట్గా సరిపోతుంది. లేదు మనకి అది కూడా సరిపోవట్లేదు, తక్కువ అవుతుందని అనుకున్నాం అనుకోండి, నేను చెప్పాను కదా ఆల్రెడీ ఫ్రై చేసుకునే కూడా మనం ఇవి అయితే స్టోర్ చేసుకొని ఉంచుకొని మనం తర్వాత చేసుకోవచ్చు అని, అలా కూడా చేసుకోవచ్చండి. ఓకేనా? మా వాడి ఎక్స్ప్రెషన్స్ చూడాలండి వచ్చిన తర్వాత, ఎంత ఇష్టమోనండి వాడికి గులాబ్ జామ్స్.
వింత వింత ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఇస్తుంటాడు. చూడాలి మరి ఏం ఎక్స్ప్రెషన్ ఇస్తాడో చూసి. అందులోని ఇంత ఎక్కువ చేస్తున్నాను కదా ఒకేసారి, చూడాలి. చాలా హ్యాపీ ఫీల్ అవుతాడండి. మన పిల్లలకి మనం అలా మన చేతులతో చేసి పెట్టుకుంటే మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మీరు అలాగే చేసి పెడుతుంటారా అండి? మనకు ఒంట్లో ఓపిక లేకపోయినా సరే పిల్లలకి మన చేతులతో మనం చేసి పెట్టుకుంటే ఆ హ్యాపీనెస్ వేరండి. చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా దాంట్లో. మా వారు అంటుంటారు, ఓపిక లేదు కదా ఎందుకు బయట నుంచి కొని తెచ్చేస్తానులే అని. వద్దు, నేనే చేస్తాను నా చేతులతో, చిన్నోడికి అలా అయితేనే ఇష్టం అని చెప్పి నేనే చేస్తుంటానండి మ్యాక్సిమం ఇంట్లో స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా. మా వాడు స్కూల్లో లాస్ట్ ఇయర్ స్కూల్లోనే లంచ్ అవన్నీ, బ్రేక్ఫాస్ట్ మొత్తం లంచ్ ఇవన్నీ కూడా స్కూల్లోనే ఉండేదండి. హోమ్ ఫుడ్ మిస్ అయిపోతున్నాడంట, అందుకని ఈ ఇయర్ నుంచి మళ్ళీ హోమ్ ఫుడ్కి అయితే మారిపోయాడు. అమ్మ నీ ఫుడ్ చాలా మిస్ అవుతున్నాను, నాకు హోమ్ ఫుడ్కి షిఫ్ట్ చేసేయండి నన్ను, మార్పించేయండి నన్ను అని చెప్పేసి బ్రతిమలాడుకుంటే ఈ ఇయర్ మళ్ళీ హోమ్ ఫుడ్కి అయితే చేంజ్ చేస్తామండి. రోజు నేనే క్యారేజ్ పెడుతున్నాను వాడికి. మనకి లాస్ట్ వాయి కూడా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసి తీసేసుకుందాం బయటికి. Gulabjam వేడివేడిగా ఎప్పుడైనా తిన్నారండి? ఎవరికైనా ఇష్టమా? నాకు కామెంట్స్ పెట్టండి తప్పకుండా. అవును అన్నట్టు అడగడం మర్చిపోయాను, తాటికాయల సీజన్ స్టార్ట్ అయింది కదండి. మీరు తాటి రొట్టి, తాటిగారెలు, తాటి ఇడ్లీలు ఇలాంటివన్నీ అప్పుడే వేసుకున్నారా లేదా అండి? ఇంకా మేము కూడా వేసుకోలేదండి. ఈ ఇయర్ మేము కొంచెం లేట్ అయ్యాము, తెచ్చుకొని వేసుకోవాలి. ఓకే, మన జామున్స్ అయితే ఫైనల్గా మొత్తం అన్నీ ఫ్రై చేసేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని మనం మన జామున్స్ చూసారా, ఇవి కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడు దీంట్లో.
మ్యాక్సిమం ఇంక ఈ సిరపే సరిపోతుందండి. చూసారా ఇంకా ఎంత ఉందో, సరిపోతుంది అనుకుంటున్నాను. ఓకే, ఒకసారి పైవి కిందకి కిందవి పైకి మిక్స్ చేస్తే ఒక్కసారి జాగ్రత్తగా అండి, చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా గులాబ్ జామున్స్, తెలిసిందే కదా మీకు. అంతేనండి, మన గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోయినాయి. వీటిని ఇలా మనం కదపకుండా ఒక 1 అవర్ అలా ఉంచేసామనుకోండి, షుగర్ సిరప్ బాగా పీల్చుకొని మనకి జామున్ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఓకేనండి, 1 అవర్ తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను మీకు. మన గులాబ్ జామ్ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా పీల్చుకుంది. పాకం చూసారు ఇంకా ఎంత పాకం ఉందో అయినాయండి. ఇంకా ఎంత షుగర్ సిరప్ అయితే మిగిలిపోయింది. అలాగని పీల్చుకోకపోవడం ఏం లేదండి, మీకు చూపిస్తాను చూడండి. చూసారా ఎంత స్మూత్గా ఉందో, అది మొత్తం అంతా కూడా లోపల పీల్చేసుకుంది చూసారా. కాబట్టి వాళ్ళు చెప్పిన మెజర్మెంట్ పరంగా అయితే మనం వేసుకునే అవసరం. అంటే పాకం గులాబ్ జామ్తో పాటు పాకం తినే వాళ్ళకైతే సరిపోతుందండి. అలా ఇష్టపడని వాళ్ళు ఉత్తి గులాబ్ జామ్ తినే వాళ్ళకైతే కనుక షుగర్ తగ్గించుకొని అయితే వేసుకోండి. ఈ రోజుల్లో షుగర్ కూడా ఎక్కువ తినట్లేదు కదండి, తీపి ఎక్కువ తినట్లేదు కదా, అందుకని తగ్గించి వేసుకుంటే సరిపోతుంది మనకి. ఓకేనా. ఇప్పుడు నేను గులాబ్ జామ్స్ అన్నీ కూడా ఒక సెపరేట్ బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. పాకం కూడా సెపరేట్ చేసేస్తాను. ఓకేనండి, చేసుకున్న తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు. గులాబ్ జామ్స్ అయితే ఇలా సెపరేట్ చేసుకున్నానండి. ఓకే, ఇలా పాకం సెపరేట్ చేశాను. ఇది కూడా ఒక బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటానండి. మనం ఏదైనా వేరే స్వీట్లోకి వాడుకోవచ్చు, లేదనుకుంటే మనం ఇడ్లీలు వేసుకున్నప్పుడు ఇడ్లీలో ముంచుకొని తిన్నా సరే చాలా బాగుంటుంది. దోశల్లోకి బాగుంటుందండి, ఇడ్లీలోకి దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఓకేనండి, మన గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.